హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను చాలా బాగున్నాను అనమాట. ఇంకా మీషో నుంచి ఒక ఆర్డర్ అయితే వచ్చిందనమాట. ఆల్రెడీ ఓపెన్ చేసేస్తున్నాను, మీరు చూస్తున్నారు కదా. చాలా అంటే చాలా బాగుందనమాట. త్రీ లేయర్ ర్యాకెట్ ఒకటి తీసుకున్నానండి, వుడెన్ది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. కాకపోతే ఏంటంటే నేను పెట్టిన ప్రైస్కి అయితే అది వర్త్ అనిపించలేదు. ఎందుకంటే చాలా ఎక్కువ అనిపించింది అనమాట నాకైతే. క్వాలిటీ వైజ్గా అండ్ అదే చూడడానికి కూడా మనం ఫిక్స్ చేసినప్పుడు చాలా క్యూట్గా అనిపించింది, బాగా అనిపించింది. అంటే మనము కిచెన్లో పెట్టుకోవచ్చు, లేదా కిచెన్ కన్నా కూడా మనకి బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ పెట్టుకొని చిన్న చిన్నవి ఏమైనా క్యూట్గా, అంటే టెడ్డీ బేర్స్ కానీ చిన్న ఫ్లవర్ వాజులు కానీ చిన్నవి ఏవైనా మనకి చిన్న చిన్న బొమ్మలు టాయ్స్ అవి కూడా మనం పెట్టుకోవడానికి బాగుంటుందన్నమాట. మొబైల్ మొబైల్స్ కానీ ఇంక ఇలా ఏవైనా మనకి ఆల్ పర్పస్గా కూడా వాడుకోవచ్చు. నాకైతే బాగా అనిపించింది. కాకపోతే మీకు నచ్చిందో లేదో, మీకు ఇంట్రెస్టెడ్ అయితే తీసుకోండి. నేను తీసుకున్న అమౌంట్కి అయితే నాకు ఎక్కువ అనిపించింది అనమాట. నాకైతే ఇంకా క్వాలిటీ వైజ్గా బాగుంది. సో మేము ఫిక్స్ చేసిన తర్వాత హ్యాపీగా అనిపించింది అనమాట. చిన్నగా వచ్చి నేను బిగ్ సైజ్ వస్తుందేమో అనుకున్నాను, కానీ మనం పెట్టిన అమౌంట్కి అంత పెద్దది రాదనుకోండి. నచ్చింది అనుకుంటున్నాను.